బైబిల్ చూడండి, దేవుడు తన వాక్యం ద్వారా చెప్తున్నారు, నిబ్బరమైన బుద్ధి కలిగిన వారే మీరు ఉండండి, నిబ్బరమైన బుద్ధి కలిగిన వారే ఉండండి, మెలకువగా ఉండండి. మీ విరోధైనటువంటి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. సాతాను గడి పని ఏంటంట, దేవుని ప్రజలు ఎవరు ఎక్కడ దొరుకుతారా, వారిని ఏ విధంగా బాధ పెట్టాలా, ఏ విధంగా ఆ దేవుని పిల్లల్ని గాయపరచాలా, ఏ విధంగా దేవుని పిల్లల్ని కృంగదీయాలా, ఏ విధంగా దేవుని పిల్లలకి ఏదో ఒక అపకారం చేయాలా, ఏదో ఒక నష్టం తీసుకురావాలా. ఏమండి వాడి పని ఏంటి? అపవాది పని ఏంటి? సాతాను గడి పని ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉంటాడంట, తిరుగుతూనే ఉంటాడంట. ఎవరి చుట్టూ? ఏమండి దేవుని దేవుని పిల్లల చుట్టే తిరుగుతాడు. లోకంలో ఉన్న వారితో వాడికి పనేమి లేదు. దేవుని ప్రజలను ఏదైనా ఒక శ్రమకు గురి చేయాలని, ఏదో విధంగా బాధ పెట్టాలని, ఏదో విధంగా కృంగదీయాలని అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదుమా అని తిరుగుచూ వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడంట, వెతుకుతూ ఉన్నాడంట. ఎవరు దొరుకు ఎక్కడ దొరుకుతారా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, ఏ విషయంలో కూడా మనం అపవాదికి చోటు ఇవ్వకూడదు ఇవ్వకూడదు. బైబిల్ అదే చెప్తుంది, అపవాదికి చోటు ఇవ్వకండి, సాతానికి చోటు ఇవ్వకండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. మన విశ్వాసంలో స్థిరంగా ఉన్నప్పుడు, ప్రార్థనలో స్థిరంగా ఉన్నప్పుడు, వాక్యంలో స్థిరంగా ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో కనపట్లములో మనం స్థిరంగా ఉన్నప్పుడు, లోకమును గాని పాపమును గాని మనము ఆశ్రయించకుండా మనము యేసు క్రీస్తులో మనం స్థిరంగా నిలబడితే అపవాది మన జోలికి రానే రాడు. హల్లెలూయా.